డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎలక్షన్ ఫండ్స్ పై కాట్రోనికోట మండలం తహసీల్దార్ సంచలన ఆరోపణలు చేశారు. తమ మండలానికి రావాల్సిన ఎలక్షన్ ట్రావెలింగ్ ఎలివేషన్స్ ఫండ్స్ దోచుకున్నారంటూ కాట్రానికోన ఎంఆర్ఓ డి ప్రశాంతి ఆవేదన వ్యక్తం చేశారు. ముమ్మడివరం నియోజకవర్గానికి వచ్చిన 1,40,00,000 రూపాయలు ముమ్మడివరం ఎంఆర్ఓ మాయం చేశారని మండిపడ్డారు. ఇప్పటి వరకు కాట్రోనికోట మండలానికి 12 లక్షల రూపాయలు వచ్చాయన్నారు. తాము ఎక్కడి నుంచి తేవాలి అని ఆవేదన వ్యక్తం చేశారు.
కావాలి గిట్ట కావాలి అని చెప్పి టార్చర్ చూపించారు. నాకైతే ఉంది మామూలు టార్చర్ కదండి, ఆ విధంగా టార్చర్ చూపించారు. 1,47,00,000 వచ్చిందండి. ఒక ముమ్మిడివరానికి 268 కేసులు ఉన్నాయండి, 4 కలిపి. ముమ్మిడివరం, కాట్రేనికోన, తాళ్ళరేవు, ఐపోలవరం అండి. అందులో ఉన్న హైయెస్ట్ ఏమో తాళ్ళరేవు 75, తర్వాత 70, కాట్రేనికోనకి 70, మిగతా ఏమో తక్కువ అండి. ముమ్మిడివరానికి 35 పిఎస్లు. ఐపోలవరం ఇవ్వలేదు, తాళ్ళరేవు ఇవ్వలేదు, మాకు ఇవ్వలేదు. అదేమంటే బడ్జెట్ అయిపోయింది అన్నాడు. దేనికి ఖర్చు పెట్టాడు బడ్జెట్ చెప్పమనండి, దేనికి పలానా దానికి ఖర్చు పెట్టాము మేము అని చెప్పమనండి. ఒత్తిడి తేటం. మళ్ళీ ఏమో బ్లాక్ బోర్డు బయట గోడ మీద వేసేటప్పుడు అంతకుముందు పిఎస్ నెంబరును కాన్స్టిట్యున్సీ నెంబరే వేస్తారండి. 350 ఇంటూ 70 వేసుకోండి, ఎంత అవుతుందో, ఎంత అమౌంట్ వస్తుందో. అది రూపాయి ఇవ్వలేదండి, అది కూడా రూపాయి ఇవ్వలేదు. మహా అయితే నాకు తెలిసి మహా అయితే 80 లక్షలు అంతకంటే ఎక్కువ అవుతుందండి. ఫ్రాడ్ జరిగింది, దాదాపు 50-60 లక్షలు నొక్కేశాడండి. నేను చెప్తున్నాను కదా, బిల్స్ బయట పెట్టమనండి. నేను ఆర్టీ యాక్ట్ అడిగాను, నువ్వేం బిల్స్ పెట్టావో నాకు చెప్పు. అట్ట కావాలి గిట్ట కావాలి అని చెప్పి టార్చర్.